హాయ్ కాక, మనం
ఇగో కుమార్ఆన గౌడ్ అన్న వచ్చినాడు.
మూసాపేట పెళ్ళి వచ్చాము.
ఇగో ఇక్కడ మెజెస్టిక్ గార్డెన్లో పెళ్ళికి వచ్చినాడు. నేను కూడా వచ్చిన అన్నతోటి ఇగో మాట్లాడుకుంటూ ఇక్కడ చేస్తున్నా, వీడియో చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్. అన్న నువ్వు రోలింగ్ బాగా చేస్తావే, ఆడోళ్ళమైనా?
చేస్తాను, చేస్తా, మళ్ళీ గలీజ్ చేసే చేస్తా, మంచిగా చేస్తా. ఎవరు కలిగి మగపిల్ల కాదు ఆడపిల్ల కానీ గలీజ్ చేస్తే మాత్రం వాళ్ళు తిడతలేను.
ఎందుకట్లా ఆడోళ్ళని చూసి అట్లా అంటావనా?
అట్లా చేయొద్దు అని వాళ్ళు అట్లా చేయొద్దు.
ఆహా
ఎప్పుడైనా వాళ్ళు ఇప్పుడు పంజాబ్లో చేస్తున్నారు, చున్నీ వేసుకోవాలి.
ఆహా.
మన మామూలుగా ఉన్నారు, చీర ఆడుకోవాలి.
ఎందుకు వాళ్ళ ఇష్టం వాళ్ళు వేసుకుంటారు, యూత్ కదా వాళ్ళ ఇష్టం.
వాళ్ళ ఇష్టం అంటే వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇంట్లో వేసుకోవాలి. బయట బాగా వేసాకో బట్టలు వాళ్ళు తింటా.
<laughs> అంతేనా అన్న? నీ ధైర్యానికి ఒప్పుకోవచ్చు అన్న, ఫుల్ ఉంది నీ ధైర్యం.
వాళ్ళు ఏడా కానీ నువ్వు బయట బడ చేయొద్దు. వాళ్ళ ఇంట్లో వేసుకో. వాళ్ళ ఇంట్లో వేసుకుంటే నేను ఏమన్నా, వాళ్ళ ఇంట్లో వేసుకో, ఏమైనా వేసుకో. నువ్వు బజార్ వరకు చేయొద్దు. బజార్లో వందల మంది ఉంటారు కాబట్టి చేయొద్దు, అంతే.
మరి వాళ్ళు అంటారు కదా నా ఇష్టం, నా మీరెవరు నాకు ట్రోల్ చేయనీకి అంటారు.
నీ ఇష్టం అంటే నీ గవర్నమెంట్ లైసెన్స్ ఇస్తుందా నీకు?
ఆహా
గవర్నమెంట్ లైసెన్స్ ఇస్తుందా? రోడ్డు మీద చేయమంటది? నీ ఇంట్లో చేసుకో, మీ మోహన్తో చేసుకో, మీ ఇంట్లో బడ చేయకు, అంతే.
అన్న ఇప్పుడు నువ్వు మ్యారేజ్కి వచ్చినావు కదా, ఎవరిదన్నా మ్యారేజ్ ఇది?
అవు మా అల్లుంది
మీది. అచ్చా, ఉప్పల్ వాళ్ళకి చెప్పినావా?
ఉప్పల్ బాలు చెప్పినా, బషీర్ మాత చెప్పినా, ప్రతి వాళ్ళు చెప్పలేను, చెప్పలే.
ఈశగర్ కొడంగల్ చెప్పినావా? ఎందుకో కుంచి నాగరాజు చెప్పినావా?
వాళ్ళ నంబర్ లేవు నా దగ్గర.
ఇక్కడ రా అన్న, ఇక్కడ రా కొంచెం.
వాళ్ళ నంబర్ ఉంటే ఇప్పుడు కాకా, ఇప్పుడు ప్రతి ఒక్కరి నంబర్ ఉంటే నేను చేస్తా. వాళ్ళ నంబర్ నా దగ్గర లేవు. నాకు కుంటినారాజు నెంబర్ లేదు, యూషోర్ నెంబర్ ఉండే పోయింది. మన దగ్గర ఇప్పుడు ఎవరుంది? బషీర్ బాషా ఉంది, ట్యాంక్ బోర్డ్ రాజేష్ ఉంది, ఉప్పల్ బాగుంది, మేడిపల్లి స్టార్ ఉంది. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు బోడ ఇది ఏమంటారు, బోడ
ఎర్రగడ్డ ఇది, ఇది ఎర్రగడ్డ, మోతీనగర్, బోరబండ.
ఎర్రగడ్డ ఏమంటారు, బోరబండ, బోరబండ మోతీనగరు షా ఇవన్నీ ఇక్కడ ఎవరి నెంబర్ ఉన్నాయి. ఎవరెవరి నెంబర్ ఉన్నాయో వాళ్ళ నెంబర్ వాళ్ళకు నేను ఆల్రెడీ పెళ్లి కార్డు పెట్టేసిన. వచ్చిన వాళ్ళకు వాళ్ళు వస్తే ఓకే, రాకపోతే నేను చేస్తా. ఇప్పుడు నువ్వు వచ్చినావు కాకా, నువ్వు వచ్చినావు, హాయ్ కాకా బాగున్నావా, మనం కలిసినాం, తిన్నాం, వెళ్ళిపోయినాం ఉంటుంది. వచ్చిన వాళ్ళు మనం ఓకే, రావాలన్నా మనం ఏం చేయలేము. కాబట్టి
అన్న ఇప్పుడు నువ్వు ఇట్లా రోలింగ్ చేస్తావు లేడీస్ని, వాళ్ళు కేసీఆర్ అన్న నీ పైన
వేసుకొని అయితే మనం వేస్తే నేనేస్తా.
వేస్తావా?
ఒకటినా ఈ కుమార తగ్గడు.
అందుకన్నా నీ ధైర్య సాహసాలకు మెచ్చుకోవాలా. నువ్వు ఎవరికి భయపడవు అన్న, ఎందుకంటే ఎవరికి భయపడవు?
ఎందుకనంటే తప్పు మాట్లాడా మనం డైరెక్ట్
అందుకే ధైర్యం చాలా ఉంది నీకు. నీకు ఎక్కడ పోయినా జనాలు గుర్తుపడుతున్నారు చాలా అన్న, నీ అభిమానులు చాలామంది ఉన్నారు.
డైరెక్ట్ గుర్తుపడదు. మా అభిమానం కదా, మా మంచితనము, మంచితనము. ఒకరి దగ్గర డబ్బులు అడుకోను, ఒకరికి ఇట్లా మన కిరాయికి లేవు కాక నాకు నేను పేదలం అంటే 5-10 రూపాయలు ఇస్తాను.
అన్న నువ్వు గుళ్ళ పొండి పోతావు ఆ పూజకు, అందరికీ నువ్వు పైసలు పంచుతూ ఉంటావు అంటే నువ్వు నీ బిల్డప్ కోసం అన్న?
అవు లే లేదు, నాకు వాళ్ళని చూస్తే అబ్బా అనిపిస్తుంది. మనం కూడా పోయే కాలం రాబోయే కాలంలో ఇట్లా ఉంచుకోవచ్చు.
అచ్చా,
కాబట్టి మనం గరీబులం కాబట్టి ఒక నా దగ్గర 100 ఉందని, 50 ఉందని, 500 ఉందని నెత్తికి 10 రూపాయలు ఇచ్చి పోతా.
ఎందుకంటే మనం ప్రతి ఒక్కరి సేవకులం అన్నా. నేను కూడా గరీబునన్నా, వ్యవసాయం చేస్తా, పొద్దున నుంచి పొద్దునాక బర్రెలు మేపుతా, ఎడ్లు మేపుతా, ఈ పార పని చేస్తా, కరికట చేస్తా, పత్తి చేస్తా, మన్నీ చేస్తా.
అంటే మీరు రైతులానా?
రైతులు మా నాన్నకు 4 ఎకరాల పొలం ఉంది, నేను రైతు పని చేస్తా.
ఆహా
ఎక్కడ సీటుకి వచ్చినప్పుడు తెల్ల బట్టలు తెల్ల షర్ట్ చేసుకొస్తా.
ఆహా.
ఎందుకంటే మనం ఇంటికా ఉంటే మామూలు ఉంటాం, ఓ లుంగి మీద ఓ భయం ఉంటాం, చీల పని చేస్తాం. మనం కళ్ళు కూడా అమ్ముతాం,
అబ్బా, అంటే మీరు గౌడ్సానా?
కావచ్చు, కళ్ళు కూడా అమ్ముతాం.
చెట్టు మీద కల్లా అదే మందు కల్లా?
మీకు ఏ కళ్ళు కావాలని చెట్టు మీద కళ్ళు పక్కన 100 రూపాయలు ఇస్తా, 150, 50 రూపాయల నుంచి కళ్ళు పోస్తాం మేము. ప్రతి ఒక్క పైసలు లేవన్నా కూడా ఫ్రీ కూడా వచ్చి 2 పోస్తాం.
అంటే మేము ఎప్పుడన్నా రావచ్చా మీ ఊరికి?
రా అన్నా రా, నా కళ్ళు దా నువ్వు చూడు. చాలామంది వచ్చిన వారికి కుమార్ గౌడ్ అంటే సికింద్రాబాదు, మా ఉప్పల్, మన మేడ్చల్, మన బాను, మన ప్రతి ఒక్కరు నుంచి నాంపల్లి, ప్రతి ఒక్కరు ఎల్బీనగర్ నుంచి కళ్ళు కోస్తారు వారికి. కుమార్ గౌడ్ అంటారు, చెప్తారా చెప్తా పోతారు. నన్ను చూస్తే సౌకర్యిస్తారు. అట్లా
అన్న మీరు ఏమనుకోదు, జీన్స్ ప్యాంట్ వేసిన లేడీస్ని తిడుతావు ఎందుకంటే జీన్స్ ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకున్న వాళ్ళని తిడుతావు లేడీస్ని.
ఏమనుకోను. జీన్స్ బాయ్ ఇప్పుడు జీన్స్ బాయ్ చేస్తారు. ఆ ఉత్సవానికి కూడా ఏమొస్తారు అవసరం వాళ్ళకు.
అచ్చా.
మంచి రంగం వస్తే ఏడ బాత్రూమ్ అంటే మంచి ఒంటరి పోసుకోవచ్చు ఏదో. అయినా జింక్ పాయింట్ అవసరం అనాలకు. వాళ్ళు హీరోలా జింక్ పాయింట్ వెనకే మనం సంప్రదాయము చీర చీర ఆడుకోవాలి, మంచిగా ఉండాలి పద్ధతి ప్రకారం.
ఆహా.
అది మన పద్ధతి, హిందూ సంప్రదాయము అంత.
మన హిందూ సంప్రదాయం ప్రకారం చీర కట్టుకోవాలా,
కానీ నువ్వు జింక్ పాయింట్ వేస్తే నాకేమి, నువ్వు బడి పద్ధతి వేస్తే నాకేమి
కానీ ఆ పద్ధతి కాదు అంటావు అన్నది అది
పద్ధతి పోయేద్దాం మన కాక.
అది పద్ధతి కాదు.
జింక్ పాయింట్ ఏమి నీ పాయింట్లో నీ బట్టలు నేనేమంటా, నీ బట్టల గురించి మాట్లాడా
అంతే. ఆయన సాంప్రదాయం ఇట్లా యువకులంతా అమ్మాయిలు యువకులు ఉన్నారు, వయసులో ఉన్న అమ్మాయిలు జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ వేసుకొని రోడ్డు మీద పోతుంటే వయసులో ఉన్న పోర్లు సిడాన్స్తారు కానా మరి, అంతే కదా?
గుద్ద బలిచి వాళ్ళ అక్క లేక వాళ్ళ అక్కలు చెల్లెలు ఉంటే ఆ పని చేయరు.
ఆహా.
వాళ్ళ ఇంట్లో ఆడవిలు ఎట్లనో ఈ ఆడవిలో కూడా అట్లా అనుకోవాలి, ఎవరి ఇష్టం. దాన్ని మనం ఏమవుతున్నా, ఇగో జనరేషన్ మారిపోయింది.
అవు
ఇప్పుడు జింక్ పైనకు వచ్చారు, జింక్ సైడ్కి వచ్చారు. మనం కూడా ఏమన్నది కానీ మనం మగపిల్లలని ఆడపిల్లలని చేరాల్సొద్దు. ఆ తప్పు చాలా తప్పు తప్పునరా అలా చిరాల్సిన మొక్కలని గుద్ద వాళ్ళ ఉంది వద్దండి.
సిడాన్చోదు. అవనా? అవు అన్న, ఇట్లా మీరు రోలింగ్ చేస్తే కేసీఆర్ అన్న నీ పైన?
చేశారు కేసు చేస్తాం మన కాక పోలీసులు పోతాము మాట్లాడతామా, తప్పుంటే ఓకే, తప్పు లేకపోతే పోలీసులు మన ఏమారు పోకాక అంటారు, 5 10 ఇస్తారు వెళ్ళిపోతారు అంతే.
ఆహా, అంతే. ఎవరేమన్నారు నీకు?
ఏమంటారు కొట్లు కూడా లేదు ఇంతవరకు. కాకా వచ్చి కూర్చోబెట్టరు, మా ఫ్రెండ్షిప్ వచ్చారు, ఇప్పుడు వచ్చారు, ప్రజలు వచ్చారు, రాజేషి రవీందరు, మనకు మంచి మంచి ఉన్నారు కదా వస్తారు అందరూ. మన ఫ్రెండ్షిప్ పోలీసులు కూడా మన దోస్తులు కాబట్టి అందరూ మనం మంచితనం చూసి కాకా మంచిగా ఉంటారని కోరుకొస్తాం.
ఓకే ఓకే అన్న, నేను కూడా నీ అభిమాని అన్న.
అయ్యా
అన్న గౌడన్నా నీకు. ఓకే ఓకే అన్న.
కలుసుకుందాం, మన ఇంటికి రా, సూపర్ ఉంటాం. నువ్వు మంచిగా ఉండాలి, నేను మంచిగా ఉండాలి, ప్రతి ఒక్కటి.
ఓకే అన్న.
కాబట్టి నువ్వు మంచిగా ఉండాలి కదా.
ఓకే అన్న, ఓకే.
ఓకే అన్న, అందరూ బాగుండాలి.
ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి మీ గంటరాజన్ని.
తగ్గలేదు. లేడీస్ దగ్గర పోకండి, జెంట్స్ లేడీస్ దగ్గర కాకండి. మీ బట్టలు మీరు మంచి చేసుకోండి, మీ అంతలో మీరు ఉండి. కానీ మన సమాజంలో చీర మనం పది కట్టినప్పుడు మీరు ఓనేసుకోండి. మీకు చెప్తున్నా, మాకు కూడా బిడ్డలు, చెల్లెలు, భార్యలు, తల్లులు, కాబట్టి మీ అందరి గురించి నేను చెప్తున్నా. మీరు నన్ను తిట్టుండి కొట్టుండి, మా సమాజం బాబాలంటే మీ లేడీస్ కూడా కాలేజీలో అయినా సరే, జెంట్స్ అయినా సరే అందరూ బాగుండాలి. ప్రతి ఒక్కరు మంచిగా ఉంటే అందులో నేను కూడా కుమార్ కాబట్టి నా ఫాలోవర్స్ అంటే యూత్, యూత్ అంటే ఫాలోవర్స్. నా యూత్తోనే నేను పెద్దగైనా. యూత్ అందరూ నాకు ఫాలో చేస్తారు, యూట్యూబ్లో చేస్తారు. కుమార్ గౌడ్ 769 కొడితే నా ఇన్స్టాగ్రామ్ వస్తుంది. కుమార్ గౌడ్ 769 కొడితే నా ఇన్స్టాగ్రామ్ వస్తుంది. యూట్యూబ్లో కుమార్ గౌడ్ కొడితే యూట్యూబ్ వస్తుంది. ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నాకు చేస్తే మీకు నేను చేస్తా. హాయ్ కుమార్ తగ్గేది. బాయ్ Gantaraja. ఓకే.